గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కాలంలో స్మార్ట్ మీటర్లను అమలు చేయాలని చేసిన ప్రయత్నాలను అడ్డుకున్న తెలుగుదేశం పార్టీ నేతలు నేడు అధికారంలోకి వచ్చి అదే స్మార్ట్ మీటర్లను అమలు చేయాలని చూస్తున్నారని సిపిఎం పార్టీ నాయకులు విమర్శించారు. డోన్పట్న విద్యుత్ కార్యాలయం వద్ద సోమవారం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పార్టీ కార్యదర్శి నక్కి శ్రీకాంత్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో రామాంజనేయులు, శివరాం, ఐద్వా మహిళా నాయకురాలు షమీం బేగం, సెరీనా పాల్గొన్నారు. అనంతరం విద్యుత్ శాఖ డీఈ కమలాకర్ రావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నక్కి శ్రీకాంత్ మాట్లాడుతూ, గతంలో వైసీపీ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లను అమలు చేయాలని చూస్తే అప్పటి ప్రత్యక్ష నేత చంద్రబాబు నాయుడు, ఆయన కుమారుడు నారా లోకేష్ ప్రజలకు వాటిని పగలగొట్టండని పిలుపునిచ్చారు. ఇప్పుడు అదే నేతలు అధికారంలోకి వచ్చి స్మార్ట్ మీటర్లను అమలు చేయాలనుకుంటున్నారు. ఇది ప్రజలపై అధిక విద్యుత్ భారం మోపే చర్య అని ఆరోపించారు. స్మార్ట్ మీటర్ల అమలును తక్షణం ఉపయోగించుకోవాలని డిమాండ్ చేస్తూ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరించారు. లేని పక్షంలో సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడుతుంది. గతంలో నారా లోకేష్ చెప్పిన మాట ప్రకారం ఎక్కడైతే స్మార్ట్ మీటర్లు బిగిస్తారో అక్కడే వాటిని పగలగొట్టేందుకు సిద్ధంగా ఉంటాం అని స్పష్టం చేశారు.
భారాలకు వ్యతిరేక మోపుతున్నటువంటి కూటమి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్యాలయం ముందర మరో విద్యుత్ ఉద్యమానికి శ్రీకారం చుడతా ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అధికారంలో లేనప్పుడు మేము అధికారంలోకి వస్తే ఎటువంటి విద్యుత్ భారాలు మోపం, అదేవిధంగా జగన్ ప్రభుత్వం పెడుతున్నటువంటి స్మార్ట్ మీటర్ల విధానాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం, మా ప్రభుత్వం వస్తే కనుక ఎటువంటి స్మార్ట్ మీటర్లు బిగించాం అని ఒక పక్క చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటే వారి కుమారుడైనటువంటి లోకేష్ గారు ఎక్కడికెక్కడ కూడా స్మార్ట్ మీటర్లు పగలగొట్టండి అని చెప్పినటువంటి లోకేష్ గారు వారి తండ్రి గారు ఇద్దరు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలపై భారాలు మోపే విధంగా ప్రతి ఇంటికి కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఈరోజు ఐదు వందలు రెండు వందలు వచ్చేటువంటి కరెంటు బిల్లులు ఈరోజు ఐదు వేలు ఆరు వేల రూపాయలు చేస్తూ ఈరోజు ప్రజలపై విపరీతమైనటువంటి భారాలు మోపుతా ఉన్నారు. అదేవిధంగా మరో పక్క ట్రూ ఆఫ్ సర్దుబాటు ఛార్జీలు అనేటువంటి ముద్దు ముద్దు పేర్లు పెడుతూ ప్రజలపై పన్నెండు వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలను అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే గుదిబండగా మోపుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఉమ్మడి రాష్ట్రంలో మీ ప్రభుత్వానికి ఏ విధమైనటువంటి విద్యుత్ ఉద్యమంతో వామపక్ష పార్టీలు సిపిఎం పార్టీ గుణపాఠం చెప్పిందో మరో బషీర్బాద్ విద్యుత్ ఉద్యమానికి సిపిఎం పార్టీ శ్రీకారం చుడుతుంది. ఆ విధంగా కాకుండా ప్రజలపై మోపుతున్నటువంటి విద్యుత్ భారాలను తక్షణమే ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు విధానాన్ని రద్దు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు నక్కి శ్రీకాంత్, సిపిఎం పట్టణ కార్యదర్శి, డోన్.